నేను మీ శ్రీకాంత్. నేరేడు చెట్టు Syzygium cumini. నేరేడు చెట్టు వేగంగా పెరిగే, ఎక్కువ కాలం బ్రతికే వృక్షం. వేసవికాలంలో పుష్కలంగా నీడ ఇస్తుంది. ఆధ్యాత్మిక, పౌరాణిక ప్రాధాన్యం కూడా కలిగి ఉంది. కొన్ని దేవాలయాల వద్ద నాటడం సంప్రదాయం. రామాయణంలో శ్రీరాముడు 14 ఏళ్లు వనవాసం చేసినప్పుడు ఎక్కువ భాగం ఈ పండ్లతోనే కాలం గడిపాడని భారతీయుల విశ్వాసం. అందుకనే భారతదేశంలోని గుజరాత్, వివిధ ప్రాంతాల్లో దీనిని దేవతా ఫలంగా భావిస్తారు. నేరేడు చెట్టు పూర్వ శాస్త్రీయ నామం యూజీనియా జంబోలానా. నేరేడు శాస్త్రీయ నామం Syzygium cumini. ఇది మిర్టేసి కుటుంబానికి చెందినది. దీనిని పండ్లు కోసం పెంచుతారు. భారతదేశం, పాకిస్తాన్, ఇండోనేషియాలో ప్రధానంగా పెరుగుతుంది. అంతేకాకుండా ఫిలిప్పైన్స్, మయన్మార్, ఆఫ్ఘనిస్తాన్లలో కూడా అక్కడక్కడా కనిపిస్తుంది. భారతదేశానికి పోర్చుగీసు వారు వచ్చినప్పుడు వారు ఈ విత్తనాన్ని బ్రెజిల్కు తీసుకుని వెళ్లారు. అక్కడి పక్షులు కొన్ని దీనిని ఇష్టంగా తింటుండటంతో అక్కడ చాలా వేగంగా వ్యాపించిపోయింది. ఈ చెట్టు చాలా వేగంగా పెరిగే గుణాన్ని కలిగి ఉంటుంది. దాదాపు 30 మీటర్లు ఎత్తు పెరిగే అవకాశం ఉంది. నేరేడు చెట్లు 100 ఏళ్లకు పైగా జీవించగలవు. ఈ నేరేడు చెట్టు శాస్త్రీయ వివరణ టాక్సనామికల్ క్లాసిఫికేషన్. నేరేడు శాస్త్రీయ నామం Syzygium cumini. రాజ్యం కింగ్డమ్ ప్లాంటే. విభాగం డివిజన్ మ్యాగ్నోలియాఫిటా యాంజియోస్పర్మ్స్. వర్గం క్లాస్ మ్యాగ్నోలియాప్సిడా డైకోటిలీడెన్స్. క్రమం ఆర్డర్ మర్టేల్స్. కుటుంబం ఫ్యామిలీ మర్టేసియాయ్. జాతి జీనస్ Syzygium. ప్రజాతి స్పీసీస్ Syzygium cumino. సాధారణ పేర్లు కామన్ నేమ్స్. తెలుగు నేరేడు, గిన్నె చెట్టు. హిందీ జామున్, తమిళం నావల్, నేరళం. కన్నడ నేర్లు, జమున్. మలయాళం నావల. English black plum, Indian blackberry, Java plum. వృక్ష వివరణ. నేరేడు ఒక ఎప్పుడూ ఆకులు రాల్చని ఎవర్గ్రీన్ పెద్ద వృక్షం. ఇది సుమారు 15 నుండి 20 మీటర్ల ఎత్తు వరకు పెరుగుతుంది. కాండం దృఢంగా, గోధుమ రంగు తొక్కతో, పగుళ్లు ఏర్పడే రీతిలో ఉంటుంది. ఆకులు చమురు పూతలాగా మెరుస్తూ, పొడవుగా, అండాకారంలో ఉంటాయి. పూలు చిన్నవిగా, తెలుపు ఆకుపచ్చ రంగులో, దట్టంగా పూస్తాయి. ఫలాలు ప్రారంభంలో ఆకుపచ్చగా ఉండి, తర్వాత గులాబీ రంగులోకి మారి, పూర్తిగా పక్వానికి రాగానే నలుపు, ఊదారంగు కలిగిన రసమయమైన ఫలాలు అవుతాయి. నేరేడు పండ్లలో చాలా రకాలున్నాయి. 1. గుండ్రంగా పెద్దగా ఉండే ఒక రకం. 2. కోలగా ఉండి పెద్దగా ఉండే రకం. వీటిని అల్ల నేరేడు అని అంటారు. 3. గుండ్రంగా ఉండి చిన్నవిగా ఉంటాయి. వీటి చిట్టి నేరేడు అని అంటారు. నేరేడు చెట్టు వేరు వ్యవస్థ. నేరేడు చెట్టు ఎప్పుడూ ఆకులు రాల్చని పెద్ద వృక్షం కాబట్టి దీని వేరు వ్యవస్థ బలంగా అభివృద్ధి చెందుతుంది.
తల్లి వేరు వ్యవస్థ, ట్యాప్ రూట్ సిస్టమ్. నేరేడు చెట్టు తల్లి వేరు లోతుగా వెళ్లి, చుట్టూ వ్యాపించే లాటరల్ వేర్లు, ఉపవేర్లతో కలిపి ఒక బలమైన, దీర్ఘకాలిక వేరు వ్యవస్థను ఏర్పరుస్తుంది. 1. ప్రధాన వేరు, ట్యాప్ రూట్. నాటిన మొక్క మొదట్లో ఒక ప్రధాన తల్లి వేరు, ట్యాప్ రూట్ పెరుగుతుంది. ఈ వేరు నేలలో లోతుగా 6 నుండి 8 మీటర్ల వరకు దిగిపోతుంది. ఇది చెట్టుకు బలమైన ఆధారాన్ని, యాంకరేజ్ ఇస్తుంది. 2. పార్శ్వ వేర్లు, లాటరల్ రూట్స్. తల్లి వేరుతో పాటు అనేక పార్శ్వ వేర్లు, లాటరల్ రూట్స్ నేలలోకి వ్యాపిస్తాయి. ఇవి 3 నుండి 5 మీటర్ల వరకు చుట్టుపక్కల విస్తరిస్తాయి. ఇవి నీరు, పోషకాలు పీల్చుకోవడంలో ముఖ్య పాత్ర పోషిస్తాయి. 3. ఉపవేర్లు, ఫీడర్ రూట్స్. లాటరల్ వేర్ల నుండి చిన్న చిన్న ఉపవేర్లు, ఫీడర్ రూట్స్ ఏర్పడతాయి. ఇవి నేలపై పొరలో, టాప్ సాయిల్ ఎక్కువగా ఉండి, నీరు, ఎరువులను గ్రహించడంలో సహాయపడతాయి. 4. ప్రత్యేకతలు. నేరేడు చెట్టు వేర్లు గట్టి, లోతైనవి, కాబట్టి దీన్ని ఎక్కువ సమయం ఎండను కూడా తట్టుకునే సామర్థ్యం ఉంది. చెట్టు వేర్లు నీరు నిల్వ ఉన్న నేలలో కూడా పెరిగే శక్తి కలిగి ఉంటాయి. బలమైన వేర్ల కారణంగా నేరేడు చెట్టు 100 నుండి 150 సంవత్సరాలు వరకు జీవిస్తుంది. ఉపయోగాలు. ఫలాలు తీయదనంతో పాటు కొద్దిగా కషాయ రుచి కలిగి నేరుగా తినడానికి, జామ్, స్క్వాష్, వైన్ తయారీలో ఉపయోగిస్తారు. ఆరోగ్య ప్రయోజనాలు. రక్తంలో చక్కెర స్థాయిలను నియంత్రించడంలో సహాయపడుతుందని భావిస్తారు. కడుపు సంబంధిత సమస్యలకు కూడా ఔషధంలా వాడతారు. గింజలు పొడి చేసి మధుమేహానికి ఆయుర్వేద చికిత్సలో వాడుతారు. చెట్టు చెక్క గట్టిగా ఉండి, నీటిని తట్టుకునే స్వభావం ఉండడం వలన గోత్రాలు, కంచెలు, ఫర్నిచర్ తయారీలో ఉపయోగిస్తారు. నేరేడు చెట్టు సాగు విధానం. Cultivation practices of Syzygium cumini. 1. వాతావరణం. నేరేడు చెట్టు ఉష్ణ మరియు ఉప ఉష్ణ మండల వాతావరణంలో బాగా పెరుగుతుంది. అధిక ఉష్ణోగ్రతలను తట్టుకునే శక్తి ఉంది. సముద్ర మట్టానికి 1200 మీటర్ల ఎత్తు వరకు పెరుగుతుంది. 2. నేల, సాయిల్. అన్ని రకాల నేలల్లో పెరుగుతుంది. కానీ లోతైన, సారవంతమైన, నీరు నిల్వ ఉండని ఎర్ర మట్టి లేదా ఇసుక లోమి నేలలో ఎక్కువ పంట ఇస్తుంది. pH 6.5 నుండి 8.0 ఉన్న నేల అనుకూలం. 3. పెంపకం పద్ధతి, ప్రొపగేషన్. విత్తనాల ద్వారా పెంచవచ్చు, కానీ ఎక్కువ కాలం, 8 నుండి 10 ఏళ్లు తర్వాత మాత్రమే పండ్లు ఇస్తుంది.
కలికలు, గూటి కలికలు, గ్రాఫ్టింగ్, బడ్డింగ్ ద్వారా పెంచితే త్వరగా 4 నుండి 5 ఏళ్లలోనే పంట ఇస్తుంది. 4. నాటే కాలం. వర్షాకాలం జూన్, జూలై లో నాటడం మంచిది. 1 సంవత్సరమయ్యే నాటిని గ్రాఫ్టెడ్ ప్లాంట్స్ పొలంలో నాటాలి. 5. మొక్కల మధ్య దూరం 8 నుండి 8 మీటర్లు లేదా 10 నుండి 10 మీటర్ల దూరం ఉంచాలి. ఒక ఎకరాకు సుమారు 40 నుండి 50 మొక్కలు సరిపోతాయి. 6. ఎరువులు. ఒక చెట్టుకు సంవత్సరానికి సుమారు 20 నుండి 25 కిలోల పశువుల ఎరువు వేయాలి. వయసు పెరిగే కొద్దీ మట్టి ఫలభరితాన్ని బట్టి ఎరువులు ఇవ్వాలి. 7. నీటి వ్యవస్థ ఇరిగేషన్. వర్షాలపైనే ఎక్కువగా ఆధారపడి పెరుగుతుంది. వేసవిలో పుష్పించడం, పండ్లు రావడం సమయంలో నీటిపారుదల అవసరం. నీరు నిల్వ ఉండకూడదు. 8. సంరక్షణ ఇంటర్కల్చరల్ ప్రాక్టీసెస్. చిన్న మొక్కలకు కలుపు తొలగింపు, మట్టిని సడలించడం అవసరం. చెట్లకు రూపకల్పన కోత, ప్రూనింగ్ చేయడం ద్వారా మంచి పెరుగుదల, పుష్పాలు వస్తాయి. 9. పీడకాలు మరియు వ్యాధులు. నేరేడు చెట్టుకు పెద్దగా పీడకాలు, వ్యాధులు రావు. కొన్నిసార్లు పండ్లపై ఈగలు, పుప్పొడి వ్యాధి వస్తాయి. ఇవి కీటకనాశనాలతో నివారించవచ్చు. 10. పంట కోత హార్వెస్టింగ్. నాటిన 7 నుండి 8 సంవత్సరాల తర్వాత విత్తనాల ద్వారా పెంచిన చెట్లు పండ్లు ఇస్తాయి. గూటి కలికలు ద్వారా పెంచినవి 4 నుండి 5 ఏళ్లలోనే పండ్లు ఇస్తాయి. పువ్వులు వేసవికాలంలో మార్చి, ఏప్రిల్ వస్తాయి. పండ్లు వర్షాకాలం ప్రారంభంలో జూన్, జూలై పక్వానికి వస్తాయి. 11. దిగుబడి. ఒక పెద్ద చెట్టు నుండి సంవత్సరానికి 80 నుండి 100 కిలోల పండ్లు వస్తాయి. వాణిజ్య సాగులో ఒక ఎకరా నుండి సుమారు 4 నుండి 5 టన్నుల పండ్లు లభిస్తాయి. ఔషధ ఉపయోగాలు. జిగట విరేచనాలతో బాధపడే వారికి నేరేడు పండ్ల రసాన్ని 2 నుంచి 3 చెంచాల చొప్పున ఇవ్వాలి. రోగికి శక్తితో పాటు పేగుల కదలికలు నియంత్రణలో ఉంటాయి. కాలేయం పనితీరు క్రమబద్ధీకరించడానికి లేదా శుభ్రపరచడానికి నేరేడు దివ్యౌషధంలా పనిచేస్తుందని కొన్ని అధ్యయనాలు తేల్చాయి. ఈ పండులోని యాంటీ ఆక్సిడెంట్లు మెదడుకు, గుండెకు ఔషధంగా పనిచేస్తాయి. జ్వరంగా ఉన్నప్పుడు ధనియాల రసంలో నేరేడు రసం కలిపి తీసుకుంటే శరీర తాపం తగ్గుతుంది. మూత్రం మంట తగ్గడానికి నిమ్మరసం, నేరేడు రసం 2 చెంచాల చొప్పున నీళ్లలో కలిపి తీసుకోవాలి. పిండి పదార్థాలు, కొవ్వు భయం ఉండదు కాబట్టి అధిక బరువు ఉన్నవారు, మధుమేహం రోగులు సైతం వీటిని రోజుకు 6 నుంచి 8 దాకా తినవచ్చు. ఒక్క పండే కాదు, నేరేడు చెట్టు ఆకులు, బెరడు, గింజలు కూడా ఎంతో మేలు చేస్తాయి. ఆకులు నేరేడు ఆకులతో చేసే కషాయం బ్యాక్టీరియల్, వైరల్ ఇన్ఫెక్షన్లు రాకుండా కాపాడుతుంది. ఆకుల్ని దంచి కషాయంగా కాచి పుక్కిలిస్తే దంతాలు కదలడం, చిగుళ్ల వాపులు, పుండ్లు వంటివి త్వరగా తగ్గుతాయి. ఆకులను నమిలి నీళ్లతో పుక్కిలించి ఉమ్మి వేస్తుంటే నోటి దుర్వాసన తగ్గుతుంది. ఆకు రసంలో పసుపు కలిపి పురుగులు కుట్టిన చోట, దురదలు, సాధారణ దద్దుర్లకు లేపనంగా రాస్తుంటే ఉపశమనం లభిస్తుంది. బెరుడు నేరేడు బెరడుతో చేసే కషాయాన్ని రక్త, జిగట విరేచనాలతో బాధపడేవారికి 30 మిల్లీ లీటర్ నీళ్లలో కలిపి తేనె, పంచదార జోడించి ఇస్తే గుణం ఉంటుంది. నెలసరి సమస్యలకు నేరేడు చెక్క కషాయాన్ని 25 రోజుల పాటు 30 మిల్లీ లీటర్ చొప్పున రోజుకు రెండుసార్లు తీసుకోవాలి. నోట్లో పుండ్లు, చిగుళ్ల సమస్యలకు దీని కషాయం పుక్కిలిస్తే మార్పు ఉంటుంది. జాగ్రత్తలు: నేరేడు అరగడానికి ఎక్కువ సమయం పడుతుంది కాబట్టి ఉప్పు వేసి అప్పుడప్పుడు తీసుకోవాలి. భోజనమైన గంట తరువాత ఈ పండ్లు తీసుకుంటే ఆహారం జీర్ణమవుతుంది. అధికంగా తీసుకుంటే మలబద్ధకం సమస్యతో పాటు నోట్లో వెగటుగా ఉంటుంది. విరుగుడు ఉప్పు, వేడి నీరు. నేరేడు చెట్టు ఆర్థిక లాభాలు Economic importance of Syzygium cumini. 1. పండ్ల ద్వారా లాభాలు. ఒక చెట్టు సగటున 80 నుండి 100 కిలోల పండ్లు ఇస్తుంది. ఒక ఎకరాలో సుమారు 40 నుండి 50 చెట్లు ఉంటాయి. 2. ప్రాసెసింగ్ మరియు వ్యాపార ఉత్పత్తులు. నేరేడు పండ్లతో jam, juice, squash, vinegar, wine తయారీ చేసి ఎక్కువ లాభాలు పొందవచ్చు. ప్రాసెసింగ్ చేయడం వలన పండ్లు 6 నుండి 12 నెలల వరకు నిల్వ ఉంటాయి. 3. గింజల ఉపయోగం. గింజలను పొడి చేసి ఆయుర్వేద ఔషధాలలో, ముఖ్యంగా మధుమేహం చికిత్సలో వాడతారు. ఇది రైతులకు అదనపు ఆదాయం ఇస్తుంది. 4. చెట్టు చెక్క టింబర్ వాల్యూ. నేరేడు చెక్క గట్టి, బలమైనది, నీటిని తట్టుకునే శక్తి ఎక్కువగా ఉంటుంది. దీని వాడకం ఫర్నిచర్, కంచెలు, గోత్రాలు, వ్యవసాయ పరికరాలు తయారీలో ఉంటుంది. చెక్కకు మంచి డిమాండ్ ఉండి, వాణిజ్యపరంగా కూడా ఆదాయం ఇస్తుంది. 5. ఇతర లాభాలు. నేరేడు చెట్టు నీడ ఇచ్చే వృక్షం కావడంతో దీన్ని రోడ్ల పక్కన, పాఠశాలలు, గ్రామాల్లో నాటుతారు. తేనెటీగల పెంపకానికి అపికల్చర్ అనుకూలమైన పుష్పాలు పూస్తాయి. పశువుల మేతకు ఆకులు ఉపయోగపడతాయి. 6. ఎగుమతి అవకాశాలు. నేరేడు పండ్లు, గింజల పొడి, జ్యూస్, వైన్ వంటి ఉత్పత్తులు ఆయుర్వేద మరియు న్యూట్రాస్యూటికల్ మార్కెట్లో డిమాండ్ పెరుగుతున్నాయి. భారతదేశం నుండి మధ్యప్రాచ్యం, యూరప్, అమెరికా దేశాలకు ఎగుమతులు జరుగుతున్నాయి. మొత్తంగా, నేరేడు చెట్టు వాణిజ్య సాగు రైతులకు ఫలాలు, గింజలు, ప్రాసెసింగ్ ఉత్పత్తులు, చెక్క ద్వారా బహుముఖ ఆర్థిక లాభాలు ఇస్తుంది.
Thank you for watching. Please subscribe.